సమావేశం పిల్లలతో చేయడానికి ఒక మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. మీరు ఇది లైఫ్ లాంగ్ మీద కూడా గుర్తుపెట్టుకుని వహించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ గారు మరియు ఈ యొక్క వితరణ కార్యక్రమాన్ని అంతకుముందు 2012 సంవత్సరము 13 సంవత్సరంలో ఇక్కడ 10th class అయిపోయిన విద్యార్థులు ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ 2025, 26లో అయిపోతుంది. ఆ విధంగా 2012, 13 సంవత్సరంలో ఇక్కడ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు అందరూ కలిసి తమ సహచరురాలు, తమ అంటే స్నేహితురాలు మార్గం లావణ్య క్రీస్తు శేషులు అంటే 12, 13 బ్యాచ్లో ఉన్న విద్యార్థులతో చదువుకున్న ఒక అమ్మాయి మార్గం లావణ్య అనే అమ్మాయి అనుకోకుండా చనిపోవడం జరిగింది. అయితే ఆ విద్యార్థులందరూ కూడా, ఆనాటి మిగతా విద్యార్థులందరూ కూడా ఆ స్నేహితురాలి పట్ల ప్రగాఢమైన సానుభూతి తెలుపుతూ ఆమె జ్ఞాపకార్థము వీరందరూ కూడా తమ శక్తి కొరకు, శక్తి మేరకు డబ్బు అనేది వసూలు చేసి చదివిన చివరి స్కూల్లో క్లాస్ 10th class వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ కలిసి ఈ యొక్క డబ్బులు జమ చేసి మన పాఠశాలకు ఆ యొక్క స్నేహితురాలి పేరు పైన ఒక వస్తువును కొనించాలి, ఆమె సంస్మరణార్థము, ఆమె యొక్క జ్ఞాపకార్థం అని చెప్పేసి అని భావించడం జరిగింది. అప్పుడు వాళ్ళు మన స్కూల్కి వచ్చి, సార్ మేము ఏదైనా కూడా మా స్నేహితురాలి పేరు పైన ఏదైనా ఒకటి వితరణగా మీ స్కూల్కు, మా స్కూలుకు ఇవ్వదలుచుకున్నామని చెప్తే సార్ ఏం చెప్పాడంటే, ఒక స్కూల్లో మనకు పిల్లవాళ్ళు వచ్చినప్పుడు కానీ గ్రామస్తులు వచ్చినప్పుడు కానీ మనకు ఒక ప్రింటర్ అనేది, జిరాక్స్ మిషన్ అనేది లేదు కాబట్టి మీరు ప్రతిసారి అక్కడికి వెళ్తున్నారు, చాలా కష్టమవుతుంది కాబట్టి వాళ్ళు ఉంటున్నారు ఉండలేరు మీ సేవలో. కాబట్టి సార్ ఏం చెప్పారంటే వాళ్ళకి ఇచ్చడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఓకే అని ఒక 25,000 రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా 25,000 రూపాయలు యొక్క ప్రింటర్ మిషన్ను జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మీరు మీ భవిష్యత్తులో మీరు మంచి స్థితికి వచ్చినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మీరు పూనుకోవాలి. మీ యొక్క పాఠశాలను, మేము ఉంటాం, రేపు వెళ్ళిపోతాం, మీ యొక్క పాఠశాలకు మళ్ళా మీరు ఏదో విధంగా సహాయం చేస్తూ ఉండాలి. ఇలాంటి సహాయం చేసిన ఈ యొక్క స్టూడెంట్స్, 2012-13 బ్యాచ్ స్టూడెంట్స్ అందరికి కూడా మన పాఠశాల తరపున, మనము విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చెప్పండి. ఆదర్శంగా తీసుకొని ఇంకా వేరే బ్యాచ్ల వాళ్ళు, విద్యార్థులు ఈ స్కూలుకు వారి తరపున సహాయం చేయాలని, విరివిగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ మీ అందరికీ మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉన్నటువంటి జిరాక్స్ కమ్ ప్రింటర్ మిషన్ను మనకు అందజేయడం జరిగింది. వీరు 2012, 2013లో తెలుగు మీడియం బ్యాచ్ వారు అందజేశారు. మరి ఈ సందర్భంగా ఆ మిషన్ యొక్క అవసరాన్ని గురించి తెలియజెప్పినటువంటి విజయ్ సార్ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేసుకుందాము. సభాధ్యక్షులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు.
ఈ సెలబ్రేషన్ అనేది మన గ్రామస్తులు, పెద్దలు, వీడీసీ సభ్యులు ఇచ్చేశారు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా తల్లి వజ్రమణమ్మ, మీ అందరికీ ప్రతినిధి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్, అలాగే మా సీనియర్ ఉపాధ్యాయురాలు సురేఖ మేడం గారు, అలాగే విజయ్ కుమార్ సార్ గారు, మా మిగతా సోమ్లా సార్, కుమారన్ మేడం, సుదర్శన్ సార్, మా పీట్ సార్, మా వ్యాఖ్యాత శ్రీహరి సార్, అందరికి కూడా శుభోదయం. ఈరోజు చాలా మంచి పండగ రోజు. పరీక్షలు జరుగుతున్న వేళ ఈ సమయాన్ని మనం పక్కకు తీసి ఇంత చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, ఎక్కడో ఒక సినిమాలో నేను ఊరు మనకు బాగా ఇచ్చింది, మనం లావైపోతాం, ఊరికి ఏదైనా ఇవ్వాలా. స్కూల్ కూడా మనకు బాగా ఇచ్చింది, మరి స్కూల్ కూడా మనం ఏమైనా ఇవ్వాలా అనేటువంటి ఆలోచన వచ్చిన ఈ పాఠశాల స్థాపించిన నుంచి ఇప్పటి వరకు చాలా మంది చాలా రకాల వితరణ చేశారు. వాళ్ళందరికీ ముందు ధన్యవాదాలు. అలాగే 2000 ఎక్కడెక్కడో ఉన్నారు, ఇప్పుడు చూస్తున్నారు.
ఇక మీకు కనబడకుండా చూసేవాళ్ళు ఒకరున్నారు, లావణ్య. ఆ అమ్మాయి యొక్క మరణం ఆ బ్యాచ్నే కాదు, ఆ ఊరిని కూడా కలిసివేసింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడ్డారు. వాళ్ళ కోరిక ఈ బ్యాచ్ వాళ్ళకి కనిపించింది. అప్పుడు తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. అప్పుడు స్ట్రెంత్ ఎంత నవీన్ సార్? 40, 25, 65 మంది ఉన్నారు 10thలో. ఇప్పుడు ఇచ్చిన బ్యాచ్ కీర్శేషులు లావణ్య పేరిట, అంటే ఈ ఇక్కడ చదువుకున్న అక్క, వాళ్లతో చదువుకున్న అక్క, వాళ్ళు దాదాపు ఒక 15-20 రోజుల క్రితం వచ్చారు. వచ్చిండ్రంటే ఆయనకు నిద్ర లేదు. ఫోన్ పట్టుకొని ఇంకో అక్క, తాను, ఇద్దరు కూడా అదే బ్యాచ్లో ఉన్నటువంటి ఒక గర్ల్ స్టూడెంట్, ఒక బాయ్ స్టూడెంట్ బాధ్యత నెత్తి మీద వేసుకొని మన పాఠశాలకు రావడం జరిగింది. ఈ స్కూల్ నాకు ఇచ్చింది, మేము కూడా కొంత ఇవ్వాలా, అది మా లావణ్య పేరిట ఇస్తే బాగుంటుంది అనేటువంటి సదాలోచన వచ్చింది. ఆ సదాలోచననే ఏమి ఇవ్వాలా సార్ అని మా దగ్గరకు వచ్చాడు. నేను నవీన్ సార్, నవీన్ అని బ్యాచ్ పేరు రాసుకొని వాళ్ళ పేర్లన్నీ ఇచ్చి, సార్ మీకు ఒక మైక్ ఇద్దాం అనుకుంటున్నా సార్ అన్నాడు. ఎప్పుడు వచ్చినా మా వీడిసోలు చూస్తుంటారు, అది ఎంత చదువుతాం సార్, దాన్ని చదువుకుపోదాం రండి అంటే ప్రతిసారి. పాపం మా పిల్లలు నెత్తికొట్టుకుంటారు, సార్లు తిట్టుకుంటుంటారు, వాడు తిట్లు పడుతుంటారు, చాలా రకాల కష్టాలు. 3 చేయించిన సార్, ఇప్పటికి కూడా 7-8 వేలు ఖర్చు పెట్టి 3 చేయించిన, కానీ ఈ ప్రకారంగా ఉంది. కానీ మా పిల్లలు వాళ్ళకి కావాల్సినటువంటి పరీక్షా పేపర్లు, బెల్స్ ఇవన్నీ తీయడానికి నా ఇంటి నుంచి చిన్నది ఓ 7,000 రూపాయలు తీసుకొచ్చి పెట్టినయ్యా, అది కూడా సెకండ్ హ్యాండ్. నా ఇంట్లో ప్రింటర్ ఉండాల్సింది ఈ స్కూల్లో పెట్టేసి నడిపిస్తున్నా. కానీ ఖచ్చితంగా మీరు మాకు ఒక ప్రింటర్ ఇవ్వండి అయ్యా, లేజర్ ప్రింటర్ అంటే తప్పకుండా ఇస్తాం సార్. ఇవాళ సాయంత్రం నిద్రపోకుండా అందరికి మెసేజ్ పెట్టాడు, ఆ గర్ల్ స్టూడెంట్కి, ఈ బాయ్ స్టూడెంట్కి. వీళ్ళు స్టూడెంట్స్ నిజమైన స్టూడెంట్స్. ఇవాళ మీ అందరికీ మేముంటాం, వెళ్ళిపోతాం, మేమున్నాం మీ స్కూల్లో, కానీ ఇది మీ స్కూల్ అనే సంగతి ఎప్పుడు మర్చిపోవద్దు. ఇక్కడికి రాగానే ఇది నా స్కూల్ అని అన్న వెళ్ళిపోయిన స్కూల్, కానీ మీరంటారు ఇది మా స్కూల్ అని. సో దీనికి సహకరించినటువంటి ఆ బ్యాచ్ 12-13 బ్యాచ్కి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దీంతో గ్రామస్తులకు కూడా పాత యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో ఈ పాఠశాల చదివిన ఓల్డ్ స్టూడెంట్స్కి నేను ఒక గట్టి విన్నపం చేయదలుచుకున్నా. అయ్యా, మొన్న పాఠశాల బాగు చేపించడం 7-8 లక్షలు పెట్టి కరెంట్ అయింది. అలాగే మంచి పాఠశాలలో ఉన్నటువంటి ఫర్నిచర్ బాగా అయింది. అలాగే అలా కూర్చుండడానికి కుర్చీలు ఏంటంటే కుర్చీలు వచ్చినాయి, అన్ని వసతులు వచ్చినాయి. ఇంకొక 2-3 రూమ్లు కొత్త కట్టిన రూమ్లో పాపం అతడు కాంట్రాక్టరు పైపులు వేసిండు కానీ కరెంట్ బిల్ చేయలేదు. అది కూడా చెప్పాను నేను. ఒక్క స్టేజ్ జస్ట్ ఒక 50-60 వేలు అవుతుందో తెలియదు సార్, నేను కూడా కొంత ఇస్తా అని చెప్పిన. పేరుండిపోతాయా అని మనం ఉంటామా? రేపు రాగా ఎక్కడ యాక్సిడెంట్ అయితే చస్తానో నాకే తెలియదు. ఉన్నప్పుడు ఒక మంచి పని చేయాలా అనేది ఇక్కడ ప్రతి ఒక్క సార్కు. ఇది నా ఒక్కడి విజయం కాదు, వాళ్ళని సర్దుకొని మనం ముందుకు తీసుకుపోవడం ముఖ్యం. తర్వాత మనకు కావలసినటువంటి వస్తువులన్నీ చెప్తున్నా. ఇప్పుడు కాలేజీ లెవెల్ ఉంది, వచ్చేసారి నేను అన్న కళలన్నీ పడుతాయి. ఎందుకంటే ఇది ఇంటర్మీడియట్ కూడా కావచ్చు, ఇక్కడనే కాలేజీ ఇళ్ళనే ఏర్పడచ్చు, 3-4 స్కూళ్ళు ఇలా కలిపే అవకాశాలు ఉన్నాయి. ఇంకా టీచర్స్ ఇవాళ 13 మంది ఉంటే 39 కూడా అవుతాయి. ఇటు 9th 10th intermediate అవుతుంది, ఇటు 8th కావచ్చు. మన అదృష్టం ఇంత 600 చెట్లతోటి కలకల్లాడే మన కలిగోటు శాశ్వతంగా కలకల్లాడే కలిగోటుగా మిగిలిపోతుంది. అలా మిగిలిపోవాలని మా ఆశ. కనుక ప్రత్యేకంగా ఆ బ్యాచ్ వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మా నవీన్ ముందుకొచ్చి మా సార్ల చేతులు అది పెడితే చంటి పిల్లలు ఎక్క చూసుకుంటాం దాన్ని, మీరు గుర్తుకొస్తారయ్యా. Welcome.
ఒకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. ఈరోజే జరుగుతుందనే విషయాన్ని చెప్పగానే చెప్తున్నట్టుగా మన ప్రధానోపాధ్యాయుల వారు చూపిస్తా ఉన్నటువంటి సన్నివేశాన్ని తిలకిస్తా ఉన్నాము. ప్రింటర్ మిషన్తో పాటు వారు పేపర్ బండిల్స్ కూడా తీసుకురావడం జరిగింది. ధన్యవాదాలండి. దాదాపు 5 పేపర్ బండిల్స్, ఒక్కో దాంట్లో 500 పేపర్లు అన్నా కూడా 2000 పేపర్లు ఉంటాయి అందులో. గట్టిగా ఒకసారి వారికి ఈ సందర్భంగా మనం మరొక మారు కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియజేద్దాం పాఠశాల తరఫున. పాఠశాలకు ఏ రకమైన ఇబ్బంది మీకు రుణపడి ఉంటామండి.
నేనేం రోజు కొట్టే. బోలో సరస్వతి మాతాకి. ఐదుగురు వాళ్ళు వాళ్ళని పిలుస్తారు లాస్ట్. రైట్ సార్, నవీన్ ఇది పట్టుకొని మా చేతిలో పెడితే వీడియో వస్తుంది. లేవటు. అరే ఇప్పుడు చప్పట్లు కొట్టచ్చురా. నేను ఆడున్నాను, నువ్వు పిలవా నన్ను? తను అట్లా చేస్తాడు. నన్ను పిలిచిందా లేదా?
Okay sir.
అరే, ఇప్పుడు చప్పట్లు కొట్టొచ్చురా.
Okay sir.
ఈరోజు మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలిగోట్ గ్రామంలో పూర్వ విద్యార్థులు 2012-13 బ్యాచ్కి సంబంధించిన ఎస్ఎస్సి విద్యార్థులు పాఠశాలకు అవసరమైనటువంటి ఒక జిరాక్స్ కమ్ ప్రింటర్ మెషిన్ని దాదాపు 25-23 వేల రూపాయల విలువ కలిగినటువంటి ఒక జిరాక్స్ మెషిన్ని వితరణగా ఇవ్వడం జరిగింది. పూర్వ విద్యార్థులు వారి బ్యాచ్మేట్ అయినటువంటి కీర్తిశేషులు కుమారి లావణ్య, ఆమె మరణానంతరం ఆ బ్యాచ్ వాళ్ళంతా కూడా ఆమె స్మరణపూర్వకంగా ఈరోజు ఈ వస్తువుని మనకు ప్రదానంగా ఇవ్వడం జరిగింది. మనం స్కూల్లో చదవడం కాదు, స్కూల్ నుంచి బాగా తీసుకున్నాం కనుక అలాగే పాఠశాలకు కూడా మనం ఏమైనా ఇవ్వాలి అనేటువంటి సదుద్దేశం కలగడం చాలా సంతోషకరం. ఇలా పాఠశాల స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలా బ్యాచ్లు వెళ్ళి ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఎక్కడో ఉంటాం, కానీ మనం చదివినటువంటి పాఠశాలలో మన గురువులు లేకపోవచ్చు, కానీ మన పిల్లలు మన గ్రామస్తులు చదువుతూ ఉంటారు కనుక వాళ్ళకి తప్పకుండా ఈ పాఠశాలకు అవసరమైనటువంటి వస్తువుల్ని దానంగా ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఏ దానం చేసినా అన్నదానం తింటే అరిగిపోతుంది, ఇల్లు కడితే కూలిపోతుంది. విద్యాదానం చేసినటువంటి గురువుల రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనటువంటిది. కానీ ఆ గురువులు ఉండకపోవచ్చు, కానీ పాఠశాల ఎప్పుడు కూడా చదివిన విద్యార్థి పాఠం చెప్పినటువంటి గురువు నా పాఠశాల అని ఉన్నన్ని రోజులే అంటాడు, ట్రాన్స్ఫర్ అయితే ఉండదు. కానీ ఎవరైతే విద్యార్థి ఆ పాఠశాలలో చదువుతున్నాడో అతడు చదువుడు ఆపేసినా, ఉద్యోగిగా ఉన్నా, ఎక్కడ ఉన్నా ఆ పాఠశాల దగ్గర రాగానే ఇది నా పాఠశాల అని గుండె మీద చేయి వేసుకొని చెప్పేటువంటిది ఒక్క విద్యార్థి మాత్రమే. అట్లాంటి పూర్వ విద్యార్థులు ఇవాళ దాదాపు 23,000 విలువైనటువంటి వస్తువుని పాఠశాలకు వితరణగా ఇవ్వడం అనేది తర్వాత బ్యాచ్ వాళ్ళకు కూడా ఇది ఆదర్శంగా ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. ఆ బ్యాచ్ వాళ్ళందరూ కూడా, అలాగే మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా వీడిసి పెద్దలకి, మరి మీడియా వాళ్ళకి, అలాగే విలేకరులకి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.